ఇక నుంచి భూములకు సంబంధించి కొత్త చట్టం అయితే అమల్లోకి అయితే వస్తుంది. ఈ చట్టం ప్రకారం పది నుంచి పద్నాలుగేళ్ల పాటు జైలు శిక్ష అయితే విధించబోతున్నారు. భూ ఆక్రమణ నేరం రుజువైతే పది నుంచి పద్నాలుగేళ్ల జైలు శిక్ష. భూ ఆక్రమణలు, కబ్జాలు సమస్య తీవ్రతను గుర్తించి ఏపీ ప్రభుత్వం భూ దుర దురాక్రమణ నిరోధక చట్టాన్ని పంతొమ్మిది వందల ఎనభై రెండు రద్దు చేసి దాని స్థానంలో మరింత కఠినమైన చట్టాన్ని అయితే తీసుకువచ్చి రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు అయితే తెలిపారు. శాసనసభలో ఏపీ భూ దురాక్రమణ నిరోధక బిల్లు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ప్రవేశపెట్టారు. సభ ఏకగ్రీవంగా దీనికి ఆమోదం కూడా తెలిపింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కొత్త చట్టం కింద భూమిని కబ్జా చేసిన చేయడానికి ప్రయత్నించిన బలాన్ని ఉపయోగించడం కూడా అంటే ప్రయోగించకుండా చేసినప్పటికీ కూడా అది భూ దురాక్రమణ కిందకే వస్తుందని చెప్పేసి పేర్కొందనమాట. చట్టంలో ముఖ్యాంశాలు అయితే చూద్దాం. చట్టం పట్టణ ప్రాంతాలతో పాటు గ్రామీణ ప్రాంతాలకు కూడా వర్తిస్తుంది. ప్రత్యేక కోర్టులు ఏర్పాటు అయితే చేయడం జరుగుతుంది. నేరం నిరూపితమైతే పది నుంచి పద్నాలుగు ఏళ్ల పాటు జైలు శిక్ష, కబ్జా చేసిన భూమి మార్కెట్ విలువకు సమానంగా జరిమానా కూడా విధించడం జరుగుతుంది. మార్కెట్ విలువ అనమాట. నెక్స్ట్ కేసులను విచారించేందుకు జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో కమిటీ. భూ భూ మనకి దురాక్రమణకు దారుడు ఎవరైతే ఉన్నారో ఉండే అక్రమ ఆస్తులను కూడా కబ్జాలుగా కూడా పరిగణించి ఆస్తులను అయితే జప్తు అయితే చేస్తారన్నమాట. సో ఈ విధంగా కొత్త చట్టం అయితే ఉండబోతుంది. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఏపీలో మొత్తం భూములకు సంబంధించి, స్థలాలకు సంబంధించి, అన్నిటికి సంబంధించి, ఇల్లుకు సంబంధించి, పొలాలకు సంబంధించి ప్రతి దానికి కూడా. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.